వస్తారు సాయంత్రం. నాకు చేశాడు ఫోన్.
ఒకసారి ఇలా సైడ్
ఈయన నాగరాజు అని వైఎస్ఆర్ నుంచి మళ్ళీ ఆగి మళ్ళీ ఆగిపోయాడు.
మిగతా రెండు అన్న ఇలా సైడ్ ఉండండి బాబాయ్, ఇలా సైడ్
చికినీ లాక్కు నేను ఫోటో దిగుతారా? మీరు కూడా చూడొచ్చు. జాగ్రత్త కంట్రోల్ చేయి. ఇగో ఓకేనా? వచ్చింది ఫోటో
వచ్చిందండి
ఉంది.
అన్న ప్లీజ్.
నాగరాజు వాళ్ళకి అవకాశం ఇవ్వరా? ఓకే,
ఓకే.
సూపర్ సిక్స్ అన్ని తిరిగింది ఈమె ఊళ్ళో. ఈమె కన్నాపురమే తొమ్మిదో ఊళ్ళు అడుగు కొన్ని ఇన్ని కొనుక్కొచ్చారు ఇందరు నాయన అందరూ కలిసి మొదలు కొట్టండి బాగు చేద్దామని నువ్వే ఖర్చు ఎక్కువ పెట్టి. ఓకే, లేదు నువ్వు అర్థమైన గుడి చెట్టు కాలక్షేపం చేసి మానవుడు వచ్చారు. నేను చెప్పా అవునా కదా? ఇటు కలుగుతాం కరెంట్ లాగా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
విఖ్యాత సార్వభౌమ డాక్టర్
ఓకే.
చేసుకుంటూ ఇప్పుడు ప్రభాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క నూట ఒకటవ జయంతి సందర్భంగా ఒక మహనీయుడికి మనం ఇచ్చేటువంటి ఇదే నిజమైనటువంటి నివాళి. ఒక పార్టీని పెట్టి తొమ్మిది నెలల్లో అధికారంలోకి తీసుకుని వచ్చి రాజకీయంగా నాకు కానీ నాలాంటి వాళ్ళందరికీ కూడా ఒక జన్మనిచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక కర్మాగారాన్ని స్థాపించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేయటమే, పేదవారికి అండగా ఉండటమే పార్టీ యొక్క సిద్ధాంతంగా మరి నలభై రెండు ఏళ్ళు నలభై మూడేళ్లు నడిచినటువంటి ఈ పార్టీని ఇంకెప్పటికీ కూడా ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎప్పటికీ ఏమీ చేయలేరు. ఆ మహనీయుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆయన యొక్క అడుగుజాడల్లో మన నాయకుడు చంద్రబాబు గారు ఎదురుకు తీసుకెళ్తామన్నారు. దానికి కుడి చేయగా ఎడం చేయగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూడా మనకి కలిసి రావడం, ఇవన్నీ కూడా శుభ పరిణామాలు. రాబోయేటువంటి రోజుల్లో బ్రహ్మాండంగా మరి చంటి గారు ఏలూరు నియోజకవర్గాన్ని, గన్ని గారు జిల్లా మొత్తాన్ని, మాది దెందులూరు అన్నీ కూడా ఎవరికైతే ఎన్ని ఇబ్బందులు కలిగినాయో ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటకు తీసుకుని వచ్చి త్వరలోనే మనం మంచి పండగ చేసుకుంటానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఏడు నియోజకవర్గాలు మన పార్లమెంట్ కానీ మన ఉమ్మడి జిల్లా కానీ మరలా పాత మూడు ఎంపీలు పదిహేను ఎమ్మెల్యేలు కూడా గెలవటానికి మనం సిద్ధంగా ఉన్నాం, మనం గెలవబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు పోరాడినటువంటి విధానానికి ప్రతి నాయకుడికి, కార్యకర్తకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, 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 జనసేన.
పెడతావా?